పేరుతో 1920లో ఏర్పడి 1972లో సిఐటియు సపరేట్గా సిఐటియుగా ఏర్పడాల్సి వచ్చింది. 72లో ఎందుకని సిఐటియు ఏర్పడాల్సి వచ్చింది? మనం ఐక్యంగా ఉండేవాళ్ళం, ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్ కలిసి ఉండేవాళ్ళం. అయితే ఆ సంఘంలో ఏమొచ్చింది చర్చ? మనం సమ్మెలు చేయకూడదు, సమ్మెలు చేయకూడదు, పోరాటాలు చేయకూడదు, ప్రభుత్వాలు మంచివి, వాళ్ళు ఇస్తారు, కాబట్టి మనం ఓపికగా మనం వినయంగా చేసుకోవాలా అనే ఐక్యత పోరాటం అనే నినాదం. సిఐటియు దేశంలో ఉన్నటువంటి కాన్ఫెడరేషన్ ఆఫ్ కార్మిక సంఘాల సమాఖ్య పేరుతో అన్ని సంఘాలను కలుపుకొని ఒక ఫోరం ఏర్పాటు చేసింది సిఐటియు. ఇక్కడ గుత్తి ప్రాంతంలో ఒక ప్రత్యేకత ఏమంటే 1974లో, మీరంతా ఎవరు పుట్టింటారు ఇక్కడ ఉండేవాళ్ళు, 1974లో రైల్వే సమ్మె జరిగింది, సిఐటియు ఆధ్వర్యంలో జరిగింది. రైళ్లు నడిపేటువంటి డ్రైవర్లు ఉన్నారు కదా, లోకే రన్నింగ్ స్టాఫ్ అని, ఎట్లయితే మీరు మున్సిపల్ కార్మికులు రైల్వే లోకో రన్నింగ్ స్టాఫ్ అని సిఐటియు ఆధ్వర్యంలోనే రైల్వే. మీ పెద్దవాళ్ళని ఎవరైనా అడిగితే గుత్తి ప్రాంతంలో చెప్తారు. 1974లో పెద్ద సమ్మె జరిగింది, కార్మికులు సిఐటియు నడిపింది. ఇది కార్మికుల యొక్క ప్రత్యేకత, సిఐటియు ప్రత్యేకత, సిఐటియు ఒక పెద్ద విశిష్టత. ఈ ప్రాంతంలో 74 సమ్మె గుత్తి డీజిల్ షెడ్ గుంతకల్ ఈ పరిధిలో జరిగింది. 1974 రైల్వే సమ్మె అంటే ఇక్కడ ఉండేటువంటి మన పెద్దోళ్ళకు, తండ్రి గారికి పెద్దవాళ్ళని అడిగితే మీరు 74 తర్వాత మీరు పుట్టింటారు, అంతకు ముందు వాళ్ళని అడిగితే చెప్తారు, ముసలి వాళ్ళు పెద్దవాళ్ళని వయసు అయిన వాళ్ళని అడిగితే. ఈ ప్రాంతంలో ఈ రైతులందరి గ్రామాల్లో ఈ డ్రైవర్సు, ఇక్కడ డీజిల్ సెట్లు ఇట్లా ఇక్కడ డీజిల్ డ్రైవర్లుగా, బొగ్గు డ్రైవర్లుగా వీళ్ళందరూ పనిచేసే వాళ్ళంతా గ్రామాల్లో దాచిపెట్టినారు రైతు సంఘాలు. రైతు సంఘాలు ఈ డ్రైవర్లను గవర్నమెంట్ అరెస్ట్ చేయాలని చూస్తే, సమ్మె చేస్తున్న అరెస్ట్ చేయాలని చూస్తే ఆ రోజు ఇందిరాగాంధీ అధికారంలో ఉన్నారు. ఆ సమ్మె చేసే వాళ్ళందరినీ కూడా రైతుల వరకు కూడా గ్రామాల్లో వాళ్ళు భోజనం పెట్టారు. రామకృష్ణ ఉన్నాడు ఇక్కడ, మీ ఊర్లో కూడా, మీ బసినేపల్లిలో కూడా చాలా మంది రైల్వే డ్రైవర్లు ఉన్నారు. ఇక్కడే బసినేపల్లి కాదు, బసినేపల్లి పక్కనే ఉన్నటువంటి ఇంకోటి 2, 3, 5, 6 పల్లెల్లో చుట్టూ. అంటే ఏమి, సమ్మె జరిగిన సందర్భంగా రైల్వే డ్రైవర్లందరూ సమ్మె చేస్తే, రైల్వే వాళ్ళు సమ్మె చేస్తే రైతులు వాళ్ళందరికీ అన్నం పెట్టి వాళ్ళందరినీ కాపాడినారు, బయటికి పెట్టుకున్నారు. వాళ్ళని బయటికి చెప్పలే, ఎక్కడున్నారో తెలియదు గవర్నమెంట్. పెద్ద సమ్మె భారతదేశ వ్యాప్తంగా అంత గొప్ప సమ్మెను ఎవరు నడిపారు? సిఐటి నడిపింది. ఆ సమ్మె అనుభవం కూడా ఏమి, సిఐటి రైతులు, మనం కార్మిక కర్షక ఐక్యత అంటున్నాం. కర్షకులు అంటే ఎవరు? ఎవరు కర్షకులు అంటే? ఎవరు కర్షకులు అంటే?
రైతులు, కర్షకులు అంటే రైతులు, కార్మికులు అంటే మనం పంట పండించే వాళ్ళకి, కూలి పని చేసే వాళ్ళు, వీళ్ళంతా కర్షకులు. వాళ్ళు పెడితేనే కదా మనకు వచ్చేది ధాన్యం, వాళ్ళు పండిస్తేనే కదా మనకు వచ్చేది, వాళ్ళు పని చేస్తేనే మనకు వచ్చేది. అంటే కార్మిక కర్షక ఐక్యత అనే నినాదంతో ఆ రోజు రైతులందరూ కూడా ఈ సమ్మె చేసేటువంటి All India Loco Running Staff డ్రైవర్లందరినీ కూడా, సమ్మె చేసే వాళ్ళందరినీ, గార్డులు అయితేనేమి, రైల్వే డ్రైవర్లు అయితేనేమి, వాళ్ళందరినీ గ్రామాల్లో దాచిపెట్టి వాళ్ళందరికీ అన్నం పెట్టి వాళ్ళకి అండగా నిలబడినారు, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయకోకుండా. ఇది గొప్ప సమ్మె. ఈ ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున జరిగింది అప్పుడు. చాలా పెద్ద ఎత్తున మీ గ్రామాల్లో అందరికీ తెలుసు ఆ సమ్మె సందర్భంగా. రైళ్ళన్నీ ఆగిపోయినాయి దేశమంతా. రైలు ఒక రోజు ఆగిపోతే, రోజుల కొద్దీ రైళ్ళు ఆగిపోతే ఎట్లుంటుందో ఒకసారి చూడండి, ఎట్లుంటుందో ఊహించండి. అంటే అంత గొప్ప సమ్మె నడిపింది సిఐటియు. కార్మికుల పక్షాన ఆ రోజు డ్రైవర్లకు కనీసం వాళ్లకు టైమింగ్ కావాలని, టైమింగే లేదన్నమాట. 22 గంటలు, 18 గంటలు పనిచేసేవాళ్ళు. దానికి టైమింగ్ కానీ, వాళ్ళ జీతాలు కానీ, వాళ్ళ విషయాల మీద ఓ పోరాటం చేసి చాలా పెద్ద పోరాటం. నిర్బంధం, పెద్ద నిర్బంధం వచ్చింది, అందరినీ జైలులో పెట్టారు. కొంతమందికి ఇక్కడ ప్రాంతంలో ఆ డ్రైవర్లకు కొంతకాలం గవర్నమెంట్, అదే కాదు, దేశవ్యాప్తంగా 81 నుంచి దేశవ్యాప్తంగా సమ్మె చేస్తానుంది. అఖిల భారత సమ్మెలు కార్మికులందరినీ ఏఐటియుసి, ఐఎన్టీయూసి, బిఎంఎస్, హెచ్ఎంఎస్, ఇక్కడ హెచ్ఎంఎస్ రైల్వేలో ఉంది, హెచ్ఎంఎస్, ఇవన్నీ కార్మిక సంఘాలు. ఈరోజు కార్మిక సంఘాలని అందరినీ ఐక్యం చేసి కాన్ఫెడరేషన్ కింద తీసుకొని వచ్చి ఆ తర్వాత చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కార్మికుల కోసం అని చెప్పేసి సమ్మెలు జరిపించింది. సమ్మెలు దేశవ్యాప్తంగా సమ్మెలు సంవత్సరానికి కోసం ఎందుకు సమ్మెలు చేయడం అంటే ఎందుకు? సిఐటియు కీలకమైన పాత్ర నిర్వహించింది. సిఐటియు రైతులు వాళ్ళకు అండగా ఉండి వాళ్ళ నడిపే దాంట్లో వాళ్ళలో తను ఒకడుగా ఒక ఏదంటారు దారంలో ఒక పోగులాగా ఉంటూ సిఐటియుగా అంత గొప్ప ఉద్యమాన్ని నడిపే దాంట్లో కూడా కీలక పాత్ర నిర్వహించింది. అది కార్మికులు ఎంతో ఉత్సాహం ఇచ్చింది. మోడీని మెడలు వంచి ఆ చట్టాలు, మూడు చట్టాలు కార్పొరేట్లకు అనుకూలంగా వ్యవసాయ రైతులందరినీ తాకట్టు పెట్టేటువంటి, కార్పొరేట్లకు తాకట్టు పెట్టేటువంటి ఆ చట్టాలను రద్దు చేస్తానని మోడీ పార్లమెంట్లో చెప్పాల్సి వచ్చింది. రైతు చట్టాలు రద్దు చేశాడు. అయితే ఇంకా ఒకటి రెండు వాగ్దానాలు అమలు కాలేదు. రైతుకు గిట్టుబాటు ధర చట్టబద్ధత కల్పిస్తాన్న విషయం ఇంకా అమలు కాలేదు. ఆ చట్టాలను అయితే రద్దు చూడండి, పార్లమెంటులో చేసిన చట్టాలను రద్దు చేసుకున్నారంటే ఎంత గొప్ప వాళ్ళ ఉద్యమం మీరు లెక్కే. అంటే చట్టం చేసింది, మూడు చట్టాలు చేసింది కార్పొరేట్లకు అనుకూలంగా మోడీ ప్రభుత్వం, దాన్ని రద్దు చేసుకున్నారు వీళ్ళు. అంటే 370 రోజులు ఉద్యమం చేసి రద్దు చేసుకున్నారంటే దాంట్లో 750 మంది బలైనారు.
750 మంది చనిపోయారు. వాళ్ళ వీర మరణం ద్వారా ఆ రోజు సాధించుకోవడం జరిగింది. వాళ్ళు అంతమంది గొప్ప త్యాగం చేశారు. మీరు మొన్న సమ్మె జరిగినప్పుడు కొంతమంది పోలీస్ స్టేషన్లో ఉండొచ్చు, లేదా లాఠీ ఎక్కడైనా జరిగితే చేతికి దెబ్బలు తగిలి ఉండొచ్చు, లేదా మన పేద కుటుంబాలు మనం పస్తులుగా ఉండి అన్నం లేదు కొంచెం ఇబ్బంది అయ్యి కూడా ఎట్లా చేయాలా పిల్లలందరినీ ఆ 16 రోజుల్లో కొన్ని ఇబ్బందులు మీరు కష్టాలు పడిన మాట వాస్తవమే. కానీ వాళ్ళు త్యాగాలు 750 మంది త్యాగం చేసి ఆ రైతు చట్టాలు రద్దు అంటే ఏమి, కార్మికులు కర్షకులు కలిస్తే ఐక్యంగా ఉంటే మనం ఐక్యంగా 5 ఏళ్ళు పిడికిలు బిగించినట్లు రైతులు ఈ దేశంలో కూలీలు కార్మికులు కర్షకులు ఐక్యం చేస్తే మనం సాధించుకుంటాం, ఈ ప్రభుత్వాలను మెడలు వంచుతాం అని చెప్పేసి రుజువు చేసినారు ఢిల్లీ యొక్క ఉద్యమం. ఢిల్లీ ఉద్యమం అది నేర్పింది. అందుకని సిఐటియు కార్మిక